Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 5వ తేదీ 5వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం వస్తుంటాయి. మరి ఈ వారం కూడా పోయిన వారంలో ఏ సైజులకి రేట్లు అంటే మనం అయితే వీడియో ద్వారా సేకరిద్దాము. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పిన.
1.10, 1,10,000. పళ్ళు అన్నీ సగల్పినాయి, ఏమన్నా కలిపినాయి.
ఇప్పుడే వేసిన.
బాబోతున్నాయి గిల్లలు భరోసా.
బాగోతున్నా.
ఎక్కడి నుంచి వచ్చారనా?
కలబావి.
కలబాయి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదరణ మండలం.
మీ పేరు?
వీరేష్.
వీరేష్. రైతులేనా?
రైతు.
మీ నెంబర్?
8341 58 58 67 38.
8341 5867 last 38. Right. ఏనా మీవేనా ఇవి?
అవునప్ప.
ఏనా పళ్ళ సైజు ఉన్నాయా?
రెండు బండ్లు వచ్చు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. వట్టలతో ఉన్నాయా ఏమన్నా?
ఒకటి.
ఉన్నాయి వట్టలతో. ఏం చెప్పినారు మరి కాడి రేటు?
ఇది 1.20 చెప్పి.
1.20, 1,20,000. సైనా ఎదుడలో ఎద్దుల బండి గుంటలు పోతున్నాయి.
సాగిందా ఎద్దుల బండి కట్టి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
చిన్నారి వాడు.
చిన్నహరివారం, దాని మండలం?
ఇది ఆదని మనం.
అదే మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మంత్.
హనుమంత్. రైట్. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
99 12 12 51 94 27.
99 12 51 94 లాస్ట్ 27. ఫ్రెండ్స్, మరి ముర్రలతో ఉన్నటువంటి రెండు పళ్ళ కోడెలు. ఏం చెప్పినారు ఇవి? 1.10. పళ్ళు అన్నీ వేసినాయి. అది మీదేనా? ఇది ఒక కాడేనా? అదొక అది కూడా మీదేనా? ఈ కాడ ఒకటే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ పత్తికొండ పత్తికొండ పత్తికొండ.
పత్తికొండ పక్కన ఏది?
ఇక్కడ సంతకుళ్ళ రన్నింగ్.
సంతెకొల్లూరు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
మా పేరు నాగరాజ్.
నాగరాజు. మీ నెంబర్ చెప్పండి.
ఏం అసలు మా వాళ్ళు వస్తారు.
Right right.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్ కిలార్ ఎద్దని చెప్పుకోవచ్చు. ఒకటే ఉందట, కనిపిస్తుంది మీకు. ఇది కూడా మంచి సైజులో ఉంది మనకు. ఏనా మీదేనా ఇది?
ఇంకోటి లేదా జతనికి?
సింగిల్ ఉందా? ఏం చెప్పినా ఇది రేటు?
65.
65,000, 65,000. పళ్ళు అని సగలిపిందా? ఏ పక్క వస్తే చేద్దాంలా?
రెండు తొక్కులు గ్యారంటీ.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చోటుపల్లి.
చౌటపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
ఈరన్న.
ఈరన్న. మీ నెంబర్ చెప్పండి.
63 00 91 50 65.
63 00 91 50 లాస్ట్ 65. ఎంత రేటు?
65.
65 కదా. బేరం మాట్లాడుకోవచ్చు కదా ఫ్రెండ్స్. మరి సింగిల్ కిలారి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మరి నడక బగలు చూస్తున్నారు, ఈ విధంగా ఉంది కదా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కిలారి కోడెలు కనిపిస్తున్నాయి మీకు ముర్రలతో. ఎన్ని పళ్ళతోనే?
ఇది 4 ఉంది, ఇది 6 ఉంది.
ఎడం పక్కది 4, కుడి పక్కది 6. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.15.
1.15, 1,15,000. బాబోతున్నాయా గిలాలో?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారనా?
చూద్దాం.
చిరుతపల్లి నుంచి. చిరుతపల్లి, కౌతాలం, కర్నూలు జిల్లా.
చిరుతపల్లి మండలం, దానికి కౌతల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మాదేవ్.
మహాదేవ్. రైతులు ఎట్లయితే మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
రైతులు. 99 63 60 17 49.
99 63 60 17 లాస్ట్ 49. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. అలానే మనకి ఇక్కడ మనకు సింగిల్గా ఉన్నటువంటి కోడి కనిపిస్తుంది, నాటు బెరికి గిత్త. ఎన్ని బలతో ఉంది?
4.
4 బలతో ఉంది. ముర్రలతో ఉంది కదా, వట్టలతో?
ముర్రలతో.
అదే మరి ఏం చెప్పినా కోడి రేటు?
60.
50,000.
60.
60 60.
60, 60,000. ఎక్కడి నుంచి వచ్చారు?
దమ్ములు కథ మండలం.
దమ్మలదిన్నె గ్రామం, కౌతల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రామన్న.
రామన్. ఏ పక్క వస్తే గిలంలో ఇది గిత్త
చిన్న సాగేస్తాను అంతే.
సాగిన లైట్ సాగేదినా? అవునవునా. మీ నెంబర్ చెప్తాను మరి, ఒక్క నిమిషం. 84 64
64 97 02 12.
97 02 12. ఎవరైనా రైతు ఇంటికాడికి గెలం కట్టి చూపించే అవకాశం ఉండదు దీన్ని? కట్టి చూపిస్తావా? రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుస్తున్నటువంటి అదే చెప్తున్నాను. ఏనా ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి? 1.10, 1,10,000. పళ్ళని సగలుపునాయా?
కలుపునాం.
కాబోతున్నాయా గిల్లలు?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
బజారు.
బజార్. మీ నెంబర్ చెప్పు.
95 15 15 50 52 62.
95 15 50 52 లాస్ట్ 62. రైట్.
1.10 చెప్పింది.
1.10 అదే చెప్పినాను, అన్నీ చెప్పిన డీటెయిల్స్ అన్నీ అయిపోయినాయి.
వాళ్ళది కావాలి.
మీరు నడకబాకలు చూస్తున్నారు మరి బెరమైతే ఖచ్చితంగా ఉంటుందట. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు నాటు బెరికి జవారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. మంచి దిట్టంగా ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
1.30.
1.30, 1,30,000. గెలలు గ్యారంటీనే? బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బలకల్.
బళ్ళక్కల్ మండలం, దానికి ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అదే
వ్యాపారమా రైతులా?
వ్యాపారం.
వ్యాపారమా? రైట్. మీరు ఏమైనా చెప్తానా మరి? చెప్పన్నా.
97 04 9 24 27 3.
97 04 9 24 27 3. మీ పేరు?
పెద్ద పెద్ద
రంగయ్య. పెద్ద పెద్ద సార్ మరి పెద్ద అయ్యట.
ఒకటి
ఏం చెప్పినాను కాడి రేటు ఇవి?
1.5 చెప్పాను.
1.5, 1,05,000. పళ్ళని సగలుపునాయా? బాబోతున్నాయా గిల్లలు?
బాబా.
ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమాపురం.
హనుమాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రమేష్.
రమేష్. మీ నెంబర్ చెప్తాను.
93 91 54 87 12 12.
93 91 54 87 లాస్ట్ 12. ఇది ఒక్క కాడని వారానికి ఇంకేమైనా తెచ్చినావా?
ఇది ఒక కార్డు.
ఇది ఒక్క కాడ. రైట్. ఏనా ఇవి ఏం చెప్పినాను?
1.80.
1.80, 1,80,000. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మోకా.
మోకవా. ఇవి పలపల పలపల 60,000, 60,000. దాన్ని పట్టిన ఈ వారమా?
అవు. రెండు
ఇక్కడ పైన ఈ కాడా ఇవి?
ఖాళీ.
ఇవి కాడి. ఇవి ఏం చెప్పినాను?
ఇది 95 చెప్పింది.
95,000, 95,000. ప్లస్ మరి మంచి సైజులో ఉన్నాయి సేద పెద్దలు. అదొకటి సింగిల్, ఇదొకటి సింగిల్.
ఇది జత, దీని జత, ఇవి రెండు జత.
ఆహా అట్లా అవునా?
అట్లా అయితే ఇష్టపడుతుంది.
అదే మరి బాబుతే నానే ఇవి గెలలా?
గెలాలి బాబు.
ఎక్కడి నుంచి వచ్చారా?
మాచాపురం నుంచి.
మాచాపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
3,500 తెలుసా?
ఏనా మీవేనా ఇవి? బాబోతున్నా. ఏం చెప్పినారు కడి రేటు? ఏం చెప్పినారు రేటు? 1,40,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి మంచి సైజులో ఉన్నారు. దేశపు సీమ ఎద్దులు గాను 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. పలాని సౌకర్యమైనా బాబోతు నాయకులు భరోసా.
బాగుపోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అలిగేరు నుండి.
అలిగేరి గ్రామం, మాదోని, ఆస్పరి మండలం.
ఆస్పరి మండలం, ఆలూరు తాలూకు.
ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఆనంది.
మహానంది. రైతులేనే వ్యాపారం? రైతులేనా? సేద్యానికైతే గ్యారంటీ. మీ నెంబర్ చెప్పు.
సాగులు ఇంకా.
ఫ్రెండ్స్ మరి పళ్ళ విషయాలు కూడా చూశారు కదా, సగల్పైన.
99.
99 63 52 97 లాస్ట్ 46.
52. 97. 46.
రైట్. ఫ్రెండ్స్ మరి రైతు వారి సేద పెద్దలు. ఫ్రెండ్స్ మరి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
మావే చూసినాడు మామ.
వచ్చిన అట్లాంటివా? ఈ రెండు కాడీలేనా?
రెండు గాడీలు.
ఇవేం చెప్పినావు?
95.
95,000, 95,000. ఇవి 90,000, 90,000.
90.
బాబోతున్నాయి ఇవి గిలాలు గ్యారంటీ.
ఎట్లా ఎక్కడైనా కట్టుకోమని రెండు తక్కువ. గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బసిగేరి.
బచ్చికేరి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
నా పేరు భీమ్ సింగ్.
భీమ్ సింగ్. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, అక్కడ మీ నెంబర్ చెప్పండి.
నంబర్ లేదులా.
మొబైల్ నెంబర్ ఐడి లేదంటావా? రమ్మంటావు, లొకేషన్కి రమ్మంటావు.
అంతే అంతే, లొకేషన్.
ఏం చెప్పినావు ఇది రేటు? సింగిల్ 60,000, 60,000. నీవేనా? ఏం చెప్పినా ఇవి రేటు?
1.15 చెప్పండి.
1.15, 1,15,000. ప్లస్ మరి మంచి సైజుల కాడి సేద పెద్దలు. బాబోతున్నాయి కిలోలు బలాన్ని సౌకర్యన్నాయి కదా.
బాబు సౌగలిపి.
ఇది ఒక కాడ ఇంకేమన్నా ఇంకో కాడి ఉన్నాయి. మీ నెంబర్ చెప్పండి.
62.
62 8 3 1 7 4 27.
8 3 1 7 4 27.
ఫ్రెండ్స్ మరి అన్న లొకేషన్ వచ్చేసి కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు పెద్ద సైజు కిలారి ఎద్దుల యొక్క బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. ఎద్దులు అయితే మనకు మంచి సైజులో కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఎంత అడుగుతున్నారు పెద్దయ్య?
1.14.
1.14 అడుగుతున్నారా చెప్తున్నారా? అడుగుతున్నారు. ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన ఏం చెప్తున్నాడు పెద్దయ్య?
1.20.
1.20 చెప్తున్నాడు.
తీనే తీనేనా? ఎంతనా?
1.14.5.
1.14.5, 1,14,500, 1,14,500కు మరి ఈ సైజు గల ఎద్దులు మరి ఆదోని మార్కెట్లో అమ్ముడు పోయాయి. హోరాహోరీగా బేరం జరిగి బేరం దిగిపోయింది. మరి ఈ వారం సంతకి బాయి సైజ్ అని చెప్పుకోవచ్చు కిల్లారి ఆటల్లో గాను. ఏం చెప్పారు ఈ రేటు? ఏం చెప్పాను అంటే
1.20 చెప్పాను.
1.20, 1,20,000. పల్లెని సగలున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
విషయాలే మండలం దానికి? అచ్చేలే అచ్చేలే. ఏది మండలం దానికి? మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక కాడేనే? వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమా?
ఎవరు?
ఏం చెప్పాను ఇవి?
1.15.
1.15, 1,15,000. పల్లని సగలుపునాయా?
ఈ సగలతో 6 రూపాయలు.
అది 6 పళ్ళతో ఉంది. బాబోతున్నాయి గిల్లలో? ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
మాది కర్ణాటక.
కర్ణాటక, మాన్వి కర్ణాటక.
కాదు కాదు, ఈడ
హరివాణ హరివాణ నాడంగా విష్ణు.
ఆరివన్. అవునవునవునా, తెలుసు తెలుసు, చెప్తున్నారు లొకేషన్.
తినేసినప్పుడు ఎప్పుడో తెగిందండ్రిగా. ఏం రొమ్ము
ఏనా ఉన్నాయా పోయినాయా? ఉన్నాయా పోయినాయా?
లేదు, ఇంకా పోయింది.
ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు ఇక్కడ రేటు?
1.35 చెప్పు.
1.35, 1,35,000. ఫ్రెండ్స్, మన మంచి సైజు గల కిలారి ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. పల్లని సౌకర్యన్నాయా? బాబోతున్నాయా గిల్లలో? మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి ఇచ్చారు?
మొలకల చెరువు.
మోకల్ చెరువు, కర్ణాటక వాసులా?
ఆంధ్ర.
ఆంధ్రానే. అవునండి. మీ పేరు?
శేఖర్ రెడ్డి.
శేఖర్ రెడ్డి. ఇది ఒక్క కాడనే ఈ వారానికి ఇంకేం తెచ్చినారు? ఇది ఒక్క కాడే. చెప్పండి.
96 18 14 11 24.
96 18 14 11 Last 24. Right friends, మనం చూస్తున్నారు వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా నీవేనా? అవునా. ఏం చెప్తాను కాడి రేటువి?
1.48 చెప్తా.
1.48, 1,48,000.
8.
పలాని సౌకర్యం కదా బాబోతున్నాయి గిలాల భరోసా.
బాగా బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగేరన్న.
బినిగేరి గ్రామం, మాదన, ఆస్పరి మండలం.
ఆశ్వత్.
ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
రవి.
రవి. రైట్. మీ నెంబర్ చెప్పున?
99 12 24 53 23.
99 12 24 53 23. ఏం బెదిరించే అవకాశం లేదు ఎద్దులు అది.
ఏమేం లేదు, గ్యారెంటీ. ఒకవేళ 10,000 పట్టుకుని మనం.
అంతే అంటే రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది అన్న. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే మనకి ఈ విధంగా కనిపించింది. పర్లేదు, మరి ఎవరికైనా ఏదైతే నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కాంటాక్ట్ చేసి కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
కరే మాస్.